బాహుబలి సినిమాలో కనిపించే ఆ భారీ విగ్రహాలు, ఆ విస్తారమైన శిల్పాలు మన కళ్లకు కట్టిపడేస్తాయి. కానీ అవి సినిమా సెట్స్లో రూపొందించిన కల్పిత ప్రపంచం. అయితే నిజ జీవితంలో ఒక మహానుభావుడి కోసం నిర్మితమవుతున్న విగ్రహం వెనుక ఉన్న కథ మాత్రం ఏ సినిమా కథకి తీసిపోదు. అది యాక్షన్ కాదు, ఫ్యాంటసీ కాదు, అది ఒక నిజమైన త్యాగగాథ. ఒక మనిషి తన వ్యక్తిగత జీవితాన్ని, తన ఆరోగ్యాన్ని, తన ప్రాణాన్నే పణంగా పెట్టి ఒక జాతికి చిరునామా సాధించి పెట్టిన గాథ. మనం ఈరోజు గర్వంగా ఇది మా ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకుంటున్నామంటే ఆ గర్వం వెనుక ఒక అమరజీవి ఆత్మ ఉంది. ఆ ఆత్మ పేరు Potti Sriramulu. ఆయన జీవితం సాధారణంగా మొదలైంది, కానీ ఆలోచనలు అసాధారణంగా పెరిగాయి. స్వాతంత్ర సమరయోధుడిగా, గాంధేయవాదిగా ఆయన దేశ సేవలో నిమగ్నమయ్యారు. నిజాయితీ, అహింస, త్యాగం అనే మూడు సూత్రాలు ఆయన జీవితానికి ప్రాణాధారాలు. భారతదేశం స్వాతంత్ర్యం పొందిన తర్వాత కూడా ఆయన పోరాటం ఆగలేదు. ఎందుకంటే ఆయనకు స్పష్టమైన లక్ష్యం కనిపించింది: భాషపరమైన రాష్ట్రాల ఏర్పాటు. తెలుగు మాట్లాడే ప్రజలకు ఒక ప్రత్యేక రాష్ట్రం ఉండాలనే ఆలోచన ఆయన హృదయంలో అగ్నిలా రగిలింది. ఆ రోజుల్లో మద్రాసు రాష్ట్రంలో తెలుగు, తమిళ ప్రజలు కలిసి ఉండేవారు. పరిపాలనలో, అభివృద్ధిలో, అవకాశాల్లో తెలుగు ప్రజలు వెనుకబడిపోతున్నారనే భావన బలపడింది. మన భాష, మన సంస్కృతి, మన ఆత్మగౌరవం కోసం మనకంటూ ఒక రాష్ట్రం ఉండాలి అన్నది ఆయన నమ్మకం. ఈ నమ్మకం కోసం ఆయన ఎంచుకున్న మార్గం ఎంత కఠినమో మనం ఊహించలేం. అది నిరాహార దీక్ష. ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, ప్రాణం పోయేంత వరకు ఆగని దీక్ష. పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిదిన ఆయన నిరాహార దీక్ష ప్రారంభించారు. రోజులు గడిచాయి, ప్రజల్లో చైతన్యం పెరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం స్పందన ఆలస్యం చేసింది. రోజులు వారాలయ్యాయి, వారాలు నెలలయ్యాయి. శరీరం క్షీణించింది, కానీ సంకల్పం మాత్రం క్షీణించలేదు. చివరకు యాభై ఎనిమిది రోజుల నిరాహార దీక్ష తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేనున ఆయన ప్రాణాలు విడిచారు. ఆయన శరీరం కూలిపోయింది, కానీ ఆయన సంకల్పం అగ్నిపర్వతంలా పేలింది. ఆయన మరణ వార్త విన్న వెంటనే ఆంధ్ర ప్రాంతం అగ్నిగుండంలా మారింది. ప్రజలు రోడ్డెక్కారు, నిరసనలు ఉధృతమయ్యాయి. దేశవ్యాప్తంగా ఈ ఘటన దృష్టిని ఆకర్షించింది. చివరకు కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటుకు అంగీకరించింది. పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఆ రోజు కేవలం ఒక రాష్ట్రం పుట్టలేదు, ఒక త్యాగానికి న్యాయం జరిగింది. ఆయన ప్రాణం వదిలితేనే మన రాష్ట్రానికి ప్రాణం వచ్చింది అనే మాట కేవలం నినాదం కాదు, అది చరిత్ర సత్యం. ఆయన ఆకలితో అలమటిస్తేనే మనకు ఒక అడ్రస్ దొరికింది. ఒక రాష్ట్రం అనేది కేవలం భౌగోళిక సరిహద్దులు కాదు, అది ఒక గుర్తింపు, ఒక స్వాభిమానం, ఒక ఆత్మగౌరవం.
ఆ ఆత్మగౌరవానికి మూల స్తంభం Potti Sriramulu. ఇప్పుడు నిర్మితమవుతున్న ఆ భారీ విగ్రహం కేవలం ఒక శిల్పం కాదు, అది ఒక స్మారక చిహ్నం, రాబోయే తరాలకు ఒక పాఠం. ఆ విగ్రహం పాదాల చింత నిలబడి చూస్తే ప్రతి తెలుగువాడికి ఒక తెలియని గర్వం కలగాలి. మన కోసం ఎవరో ఇలా ప్రాణత్యాగం చేశారు అనే భావన గుండెల్లో మోగాలి. ఆ పాదాలు నేలపై దిగుతున్నప్పుడు అది కేవలం రాయి కాదు, అది మన చరిత్ర బరువు. విగ్రహం ఎంత ఎత్తులో ఉంటే మన బాధ్యత అంత ఎత్తులో ఉండాలి. ఆయన త్యాగాన్ని గుర్తుంచుకోవడం అంటే కేవలం పూలు వేసి జయహో అనడం కాదు. ఆయన కలల్ని నిలబెట్టడం, తెలుగు భాషను గౌరవించడం, సమానత్వాన్ని పాటించడం, అభివృద్ధిలో అందరినీ భాగస్వామ్యం చేయడం, అదే నిజమైన నివాళి. రాబోయే పిల్లలు ఈ విగ్రహాన్ని చూసి ఈయనెవరు అని అడిగితే మనం గర్వంగా చెప్పాలి, ఈయనే మన రాష్ట్రాన్ని సాధించిన మహానుభావుడు అని. వారి కళ్ళల్లో ఆశ్చర్యం కనిపించాలి, వారి మనసులో స్ఫూర్తి పుట్టాలి. త్యాగం అంటే ఏమిటో, దేశభక్తి అంటే ఏంటో అర్థం కావాలి. చరిత్రలో చాలా మంది పోరాడారు, కానీ కొందరి పోరాటం కాలాన్ని మించిపోతుంది. Potti Sriramulu అలాంటి వారిలో ఒకరు. ఆయన పేరు వినగానే మనసులో ఒక గౌరవం కలగాలి. ఆయన జీవితం మనకు ఒక ప్రశ్న వేయాలి, మన జాతి కోసం మనం ఏం చేస్తున్నాం? ఆ పాతల చింత నిలబడిన ప్రతి ఒక్కరూ ఒక మాట మనసులో అనుకోవాలి, మనం పొందిన ఈ రాష్ట్రం యాదృచ్ఛికంగా రాలేదు, అది ఒక ప్రాణత్యాగ ఫలితం. ఆ ఆలోచన మనల్ని బాధ్యతాయుత పౌరులుగా మార్చాలి. అవినీతి, అన్యాయం, అసమానతలపై నిలబడే ధైర్యం ఇవ్వాలి. అమరావతి నేలపై ఆ విగ్రహం నిలబడినప్పుడు అది కేవలం ఒక పర్యాటక ఆకర్షణ కాదు, అది ఒక చరిత్ర సాక్ష్యం, అది ఒక జాతి గర్వ చిహ్నం, అది ఒక త్యాగానికి నిలువెత్తు ప్రతిరూపం. ఆ పాతాల నుంచి ఆకాశం వరకు ఎత్తైన విగ్రహం మన ఆత్మగౌరవాన్ని కూడా ఆకాశమంత ఎత్తుకు తీసుకెళ్ళాలి. జై ఆంధ్ర అని మనం నినదించినప్పుడు ఆ నినాదంలో ఆయన ఆత్మ ప్రతిధ్వనించాలి. జై అమరజీవి Potti Sriramulu అని పలికినప్పుడు మన కళ్ళల్లో గౌరవం మెరవాలి. ఎందుకంటే ఆయన కథ కేవలం గతం కాదు, అది మన వర్తమానం, మన భవిష్యత్తు.